అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Benjamin Netanyahu Israel ప్రధాని. ఇతను అవినీతి కేసులను ఎదుర్కొంటూ ఈ కేసులకు నేను అటెండ్ కాలేకపోతున్నా, నాకు క్షమాభిక్ష పెట్టండి అని ఆ దేశ అధ్యక్షుడు ఐజాక్ హెర్జోగ్ను అభ్యర్థించాడు. ఇది చాలా ఆశ్చర్యకరం. ముస్లిం దేశాలన్నింటికీ ముచ్చెమటలు పట్టించి ఒక్కడొక్కడిని కాదు షేర్ఖాన్, 100 మందిని ఒకేసారి పంపించు అన్నట్టుగా ఒకేసారి ముస్లిం దేశాలన్నీ చుట్టుముట్టి దాడి చేసిన ఎదుర్కొని నిలిచి గెలిచిన దేశం ఇజ్రాయిల్. దేశభక్తులకు నిలయంగా భావించే ఇజ్రాయెల్ దేశంలో ఆ దేశ ప్రధాని పైననే దారుణ అవినీతి కేసులు. 15 సంవత్సరాలుగా ఇజ్రాయెల్కి ప్రధానిగా ఉన్నాడితను. దేశంలోనే అత్యంత పవర్ఫుల్ లీడర్. అతని రూలింగ్ స్టైల్కి చాలామంది దడుసుకుంటారు. ఇరాన్ పాలిటి సింహం అంటారు అతన్ని. కానీ అతడు అవినీతి కేసుల్లో కోర్టు బెంచ్ ముందు నిలబడుతున్నాడిప్పుడు. నిలబడలేక నాకు క్షమాభిక్ష పెట్టండి అని అడుక్కుంటున్నాడు. ఇదే చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఇజ్రాయెల్ చుట్టూ ముస్లిం దేశాలుంటాయి. ఇజ్రాయెల్ ఒక్కటే యూదు దేశం అక్కడ. ఈ దేశాన్ని కూడా అక్కడ నుండి శాశ్వతంగా లేపేయాలి అని, యూదులను అక్కడి నుండి తరిమేయాలి అని చుట్టూ ఉన్న ఇస్లామిక్ దేశాలు ఇజ్రాయిల్ని 24/7 365 డేస్ ప్రయత్నిస్తూ ఉంటాయి. కానీ ఇజ్రాయిల్ ఈ దేశాలన్నింటికీ భయంకరంగా ఆన్సరిస్తూ ఉంటుంది. ఒక్కో ఇస్లామిక్ దేశం తుప్పు రేగ్గొడుతూ ఉంటుంది. ఈ పరిస్థితిని నిరంతరం ఎదుర్కోవాల్సిన స్థితిలో ఉన్న ఇజ్రాయిల్లోని పౌరులు ప్రతి ఒక్కరూ, ఈవెన్ సింగిల్ పర్సన్ కూడా దేశభక్తిని కలిగి ఉండాల్సి ఉంటుంది. దేశం కోసం తన తల తీసుకోవడానికి రెడీగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే కోటి జనాభా కూడా లేని ఒక దేశం ఇది. హైనాల లాంటి దేశాల మధ్య ఒంటరి పోరు చేస్తూ ఉంటుంది కాబట్టి. మరి ఇలాంటి దేశానికి ఒక ప్రధానే అవినీతి కేసుల్లో ఇరుక్కుని విలవిలలాడటం ఏమిటి? ఇలాంటి అవినీతి పరులు ఇస్లామిక్ దేశాలకు సీక్రెట్స్ ని అమ్ముకుని డబ్బు చేసుకోవాలి అనుకోరా అనే ఇలాంటి చాలా ఆశ్చర్యకరమైన ప్రశ్నలు ఈ సందర్భంగా మనకు వస్తూ ఉంటాయి. మరి ఇజ్రాయిల్ ప్రధాని ఏమిటి? అవినీతి కేసులు ఏమిటి? క్షమాభిక్ష పెట్టమని అతడు అభ్యర్థించడం ఏమిటి? నిజంగా అవినీతి జరిగిందా లేక ఇతనిపైన జరిగిన కుట్ర ఇది అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్ గా అండ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మరి ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. బెంజమిన్ నెతన్యాహు ఈయన ఇజ్రాయిల్ ప్రధాని. Gaza, Lebanon, Syria, Iraq, Yemen, ఇరాన్ల పైన ఒకేసారి దాడులు చేస్తూ నిప్పులా ఎగిసిపడే దేశానికి ప్రధాని. ఇలాంటి ఇతనిపైన 3 అవినీతి కేసులు ఉన్నాయి. మొదటి కేసు పేరు 1000, రెండవ కేసు పేరు 2000, మూడవ కేసు పేరు 4000. కేసు 1000 ఏమిటి అంటే దీనికి గిఫ్ట్స్ ఎఫైర్ అన్న పేరు. నెతన్యాహు అండ్ ఆయన భార్య సారా కొందరు బిలియనీర్ల నుండి ఖరీదైన గిఫ్ట్స్ తీసుకున్నారన్నది ఈ కేసు. గిఫ్ట్స్ తీసుకుని వాటికి బదులుగా పాలసీ పేపర్స్ ఇచ్చారు అన్నది ఆరోపణ. Arnon Milchan and James Packer Anu Hollywood నిర్మాత అండ్ ఆస్ట్రేలియా బిలియనీర్లు. వీరు ఖరీదైన సిగార్లు, పింక్ చాంపెన్, జ్యువెలరీస్, లగ్జరీ గిఫ్ట్స్ ఇచ్చారు అన్నది క్లెయిమ్. వీటి విలువ 7 లక్షల షెకెల్స్ ఉంటుంది. భారతీయ రూపాయల్లో కోట్లవుతుంది. వీటిని మేము స్నేహం కోసం ఇచ్చామని ఇచ్చిన అర్నోన్ మిచెల్, జేమ్స్ పాకర్లు చెప్తున్నారు. నిజంగానే వీరు నెతన్యాహుకు క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. అయితే అప్పటి Israel finance minister Yair Lapid దీనిపైన Israel police and attorney general కి కంప్లైంట్ ఇచ్చాడు. ఇతను బెంజమిన్ నెతన్యాహు ప్రత్యర్థి పార్టీకి చెందినవాడు. ఇది జరిగింది 2009 2016ల మధ్య. ఈ ఇష్యూని గురించి ఈ పీరియడ్లో న్యూస్ ఇజ్రాయెల్లో బాగా ట్రెండ్ అయింది. నెతన్యాహుకు ఖరీదైన గిఫ్టులు ఇచ్చారు, బదులుగా నెతన్యాహు వారికి 10 సంవత్సరాల వీసా లాంటి బెనిఫిట్స్ ఇచ్చాడు అంటూ. నెతన్యాహు ప్రత్యర్థి యైర్ లాపిడ్ 2017లో కోర్టులో I witness గా నెతన్యాహు, మిచెల్ అండ్ పాకర్లకు ట్యాక్స్లను తగ్గించమని నాకే చెప్పాడు అంటూ సాక్ష్యం ఇచ్చాడు. Fraud and breach of trust అన్న పేర్లతో కేసు ఫైల్ అయిందప్పుడు. తప్పుడు ఉద్దేశంతో గిఫ్ట్స్ తీసుకున్నాడా లేక నిజంగా స్నేహపూర్వకంగా తీసుకున్న బహుమతులా అనేది కోర్టు తేల్చాల్సిన విషయం. సో ఇది ఇంకా తేలలేదు, కేసు నడుస్తూ ఉంది. తర్వాత సెకండ్ కేసు 2000. దీనిని బ్రైబర్ డీల్ అంటారు. ఈ పేరుతో ఆరోపిస్తున్నారు. ఈ కేసు ఏమిటి అంటే ఆర్నోన్ మోజెస్ అనే అతను యెదిమోత్ హరోనోత్ అను పత్రిక యజమాని ఇతను. ఇది ఇజ్రాయిలులో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక. ఈ పత్రిక యజమానితో మీరు నా గురించి పాజిటివ్గా న్యూస్ రాస్తే మీ ప్రత్యర్థి పత్రిక ఇజ్రాయిల్ ఐహోమ్ అనే పత్రికని దెబ్బ కొట్టేలాగా చట్టంలో మార్పులు చేస్తాం అంటూ నెతన్యాహు డీల్ను కుదుర్చుకున్నాడు అన్నది ఈ కేసు. 2014 2016ల మధ్య ఇది జరిగింది. మోజెస్కి నెతన్యాహుకి మధ్య కాల్ రికార్డింగ్స్ కూడా ఈ విషయంగా బయటపడ్డాయి అంటున్నారు. అందులో మీరు నా పేపర్కు సహాయం చేస్తే మేము మీ పైన పాజిటివ్ కవరేజ్ ఇస్తామని పేపర్ యజమాని అన్నట్టు, సరే అయితే ఇజ్రాయెల్ ఐహోమ్ను నేను దెబ్బకొట్టే చట్టం తెస్తాను అని నెతన్యాహు అన్నట్టుగా ఈ కాల్ రికార్డింగ్స్ ఉన్నట్టు చెప్తున్నారు. దీనిపై నెతన్యాహు తరఫు లాయర్ వాదన ఏమిటి అంటే డీల్ జరిగింది కానీ అమలు కాలేదు. ఈ విధమైన చర్చ జరిగినా అది కేవలం పొలిటీషియన్ డిప్సీ మాత్రమే, ఇది లంచము కాదు, అసలు డీల్ కూడా కాదు అని వాదిస్తున్నాడు. ఈ కేసు కూడా ఇంకా నడుస్తూ ఉంది. తర్వాత 4000, దీనిని బెజక్ వాలా స్కామ్ అంటారు. ఇది నెతన్యాహు పైన ఉన్న 3 కేసుల్లో అతిపెద్దది. షౌల్ ఎలోవిచ్ అనే అతను బెజక్ టెలికాం కంపెనీ యజమాని. వాలా అనే న్యూస్ పోర్టల్ కూడా ఇతనిదే. ఇరిస్ ఎలోవిచ్ ఈమె షాలో భార్య. ఈమె నెతన్యాహు కుటుంబంతో నేరుగా కమ్యూనికేషన్స్ చూసేది. వీరు నెతన్యాహు గురించి పాజిటివ్ కథలు రాయమని టెలికాం ని ప్రెషర్లో పెట్టేవారు. నెతన్యాహు భార్య కూడా ఫోటో ఎలా పెట్టాలి, హెడ్లైన్ ఎలా పెట్టాలి అనేది చెబుతూ డైరెక్ట్ గా డిమాండ్ చేసేది అని క్లెయిమ్ ఉంది. ఇలా చేసినందుకు బెజక్ కంపెనీకి 1 బిలియన్ షేకెల్స్ లాభాన్ని కలిగించారు అన్నది కూడా క్లెయిమ్. ఈ కేసులో టెలికాం యజమాని షాలో ఎలోవిచ్ ను 2018లో అరెస్ట్ చేశారు. ఈ కేసులో టెలికాంలో పనిచేసిన షాలోమ్ ఫెల్బర్ట్ అనేవాడు స్టేట్ విట్నెస్ గా ఉన్నాడు. నెతన్యాహు నన్ను ఎలోవిచ్ కు సహాయం చేయమని ఆదేశించాడు, అంటూ ఇతను సాక్ష్యమిచ్చాడు. దీనిపైన నెతన్యాహు లాయర్ వాలా కవరేజ్ వల్ల పాజిటివ్ ఏమీ కాలేదు, నెగిటివే ఎక్కువ వచ్చింది, చూడండి కావాలంటే అంటున్నాడు. ఇంకా బెజెక్ టెలికాం నిర్ణయాలు దేశ ప్రయోజనాల కోసం మాత్రమే జరిగాయి, ప్రెస్తో ఈ విధమైన రిలేషన్స్ నడపడం రాజకీయాల్లో సర్వసాధారణం అంటూ వాదిస్తున్నాడు. ఈ కేసు కూడా కోర్టులో ఇంకా నడుస్తూనే ఉంది. నెతన్యాహు తరఫు డిఫెన్స్ లాయర్ మాట ఏమిటి అంటే, ఇవి అన్ని రాజకీయాల్లో సహజం. నెతన్యాహుకు పాజిటివ్గా రాయడం అంటే దేశం గురించి పాజిటివ్గా రాయడం అనే కదా అర్థం. ఒక దేశ ప్రధాని శక్తివంతుడు, తెలివైన నిర్ణయాలు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటాడు అని రాయటం అంతర్జాతీయంగా ఇజ్రాయెల్కి కీర్తిని కలిగించే విషయాలే కదా అని వాదిస్తూ ఉన్నాడు. అయితే ఏది ఏమైనా ఒక ప్రధాని, ఇజ్రాయెల్ లాంటి ముస్లిం దేశాలకు నడిమధ్య ఉన్న దేశానికి ప్రధాని, నిత్యం యుద్ధంలో ఉండే దేశానికి ప్రధాని ఇలా అవినీతి కేసుల్లో ఇరుక్కోవడం ప్రమాదకరం కాదా? ఇలాంటి వారు విదేశాలకు కూడా లీకులు ఇచ్చి సొమ్ము చేసుకోవాలి అనుకుంటే ఎలా? దేశమే ప్రమాదంలో పడుతుంది కదా అని మనకు అనిపిస్తుంది. అయితే ఏ దేశం అయినా పూర్తిగా శుద్ధపూస కాదు. ఎక్కడి రాజకీయాలు, మీడియా, బిజినెస్లు కూడా శుద్ధపూసలు కానే కావు. అంతటా కొద్దో గొప్పో ఇలాంటి డీల్స్ జరుగుతూ ఉంటాయి. అయితే ఇజ్రాయిలులో మాత్రం ఎంత చిన్న ఇష్యూ జరిగినా, అది దేశాధ్యక్షుని పైన జరిగినా, ప్రధాని పైన జరిగినా దానిని కోర్టుకు తెస్తారు, ప్రజల ముందుకు తెస్తారు. 2008లో కూడా యెహూద్ ఒల్మార్ట్ అనే ప్రధానిని అవినీతి కేసులో 10 నెలలు జైలులో పెట్టారు. ఇజ్రాయిల్లో ఒక సాధారణ పౌరుడిని కోర్టు ఎలా ప్రశ్నిస్తుందో ప్రధానిని కూడా అలాగే ప్రశ్నిస్తుంది. 15 ఏళ్లుగా సుదీర్ఘకాలంగా ప్రధానిగా ఉన్నా సరే నెతన్యాహుని కూడా ఈ విధంగా వదలడం లేదు. మరి ఇలాంటి అవినీతి పరులు ముస్లిం దేశాలకు కూడా లీకులు అమ్ముకోరా అంటే ఇదంతా కేవలం దేశం లోపల మాత్రమే జరుగుతుంది, కానీ దేశం బయటి శక్తులతో వీరు కుమ్ముక్కు కారు. ఇక్కడ డిపార్ట్మెంట్స్ రాజకీయాలకు అతీతంగా ఉంటాయి. రాజకీయ నాయకుల, బిజినెస్ మ్యాన్ల, మీడియా వారి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కూడా పనిచేయకుండా స్వతంత్రంగా పనిచేసే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ IDF ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్మీ, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అంటారు దీనిని. ఇది చాలా శక్తివంతమైంది. మొసాద్, షిన్బెట్, ఆమన్ లాంటి భయంకరమైన శక్తివంతమైన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. వీరిపైన ఏ ఇన్ఫ్లుయెన్స్ కూడా పనిచేయదు. తర్వాత దేశం మొత్తం కూడా దేశం రక్షణ విషయంలో ఒకే భావనతో ఉంటుంది. ఒక వ్యక్తి అక్కడ ఎలా ఆలోచిస్తాడో ఒక దేశం అలానే ఆలోచిస్తుంది. ఎందుకంటే బలహీన పడితే పీక్కు తినడానికి చుట్టూ హైనాల లాంటి ముస్లిం దేశాలు ఉన్నాయి కాబట్టి. అందుకే డబ్బులు, మీడియా లాంటి విషయాల్లో మాత్రమే ఇక్కడ స్కాములు జరుగుతాయి. దేశం లోపల మాత్రమే జరుగుతాయి కానీ ఇతర దేశాలతో ఎలాంటి డీలు జరిగే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడి సీక్రెట్ రక్షణ వ్యవస్థలు మోస్ట్ పవర్ఫుల్. తన ఇమేజ్, దేశం ఇమేజ్ రెండు ఒకటే అనే విధంగా ప్రధాని నెతన్యాహు ప్రయత్నించాడు అన్నది డిఫెన్స్ లాయర్ ప్రధానమైన వాదన. ఇది అక్కడ కేసుగా నడుస్తోంది. వారానికి 3 సార్లు కోర్టుకు వెళ్లాల్సి వస్తోంది కాబట్టి నేను వెళ్ళలేకపోతున్నాను కాబట్టి క్షమాభిక్ష పెట్టండి అని అటార్నీ జనరల్ ని బెంజమిన్ నెతన్యాహు కోరాడు. ఇక కోర్టు బెంజమిన్ నెతన్యాహు నిజంగా అవినీతిని చేశాడా లేక ఇతనిపైన కుట్ర ఆరోపించబడిందా, ప్రత్యర్థి పార్టీలు తాము గెలవడం కోసం ఆయన పైన వేసిన కేసులు మాత్రమేనా అనే విషయం కోర్టులు తేల్చాల్సి ఉంది. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.